హలోనండి, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఈరోజు మీకు ఒక రసాయనాన్ని చెప్పాలనుకుంటున్నానండి. చాలా మంచి రసాయనం అది, మీకు చూపిస్తాను చూడండి. అది చూడండి, మీకు కరక్కాయల రసాయనాన్ని మీకు ఎలా తయారు చేసుకోవాలన్నది నేను మీకు చూపిస్తున్నాను. ఇవి కరక్కాయలండి, చూస్తున్నారా? ఇవి కరక్కాయలు ఇట్లా ఇలా ఉంటాయి అన్నమాట కరక్కాయలు. ఈ కరక్కాయలని మనము కొంచెం బండ మీద పెట్టి కొట్టాలండి. కొడితే ఏమవుతుందంటే లోపల విత్తనం అన్నది తీసేయాలి. ఈ కరక్కాయలో విత్తనం ఉంటుంది లోపల, విత్తనం తీసేసి మీద పెచ్చులను మాత్రము మనం దంచుకొని వస్త్రగాయం పట్టుకోవాలి. వస్త్రగాయం పట్టుకుంటే ఏంటంటే సన్నని పొడిలాగా వస్తుందన్నమాట. ఆ వస్త్రగాయాన్ని బెల్లం కలిపి, అంటే ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ కరక్కాయ పొడి ఉంది కదండి, ఒక అర టీ స్పూన్ పాత బెల్లము కలిపి మీరు తినాలి. తింటే ఏమవుతుందంటే మీకు రకరకాల దగ్గులు, ఎన్ని మందులు వేసుకున్నా కానీ తగ్గనటువంటి దగ్గులు కూడా మాయమైపోతాయి. అట్లనే సేమ్ ఇట్లనే బెల్లంతోనే ఒక పావు టీ స్పూను కరక్కాయ పొడిని బెల్లంతో కలిపి, నేను ఇంతకుముందు చెప్పింది జ్యేష్ఠ మాసంలో తీసుకుంటే మీకు దగ్గులన్నీ పోతాయండి. సేమ్ ఇలానే బెల్లంతో మనము ఆషాఢ మాసంలో తీసుకోవాలి. తీసుకుంటే ఏమవుతుందంటే కడుపులో ఉన్న ప్రేగులు ఉంటాయి కదా మనవి, మన కడుపులో ఉన్న ప్రేగులన్నీ కూడా శుభ్రపడిపోతాయి అన్నమాట. ఎలాంటి ఇది లేకుండా కూడా చాలా నీట్గా అయిపోతే శుభ్రపడిపోతాయి. మళ్ళీ ఇదే పొడి ఉంటుంది కదండి కరక్కాయ పొడి. ఈ కరక్కాయ పొడిని సైంధవ లవణం, మనం ఆయుర్వేదం షాపులలో పోతే దొరుకుతుందండి సైంధవ లవణము. ఆ సైంధవ లవణాన్ని కొద్దిగా కలుపుకొని మనము ఈ శ్రావణ మాసంలో తింటే మన కంటి జబ్బులు అన్నీ పోయి కళ్ళు కాంతివంతంగా కనిపిస్తాయి, చాలా నీట్గా అయిపోతాయి కళ్ళు. భాద్రపద మాసంలో సేమ్ ఇలానే సైంధవ లవణంతోనే మనము తీసుకోవాలి. భాద్రపద మాసంలో కూడా మనం సైంధవ లవణంతో తీసుకుంటే మన శరీర పుష్టి కలుగుతుంది, శరీరానికి బలం కలుగుతుంది, శరీరము చాలా బలంగా తయారవుతుంది అన్నమాట. చూస్తున్నారండి? చూసారండి? నేను ఇప్పుడు 4 మాసాలు మీకు ఈ రసాయనం గురించి చెప్పినాను. ఈ 4 మాసాలు నేను ఏ రకంగా అయితే రసాయనం చెప్పినో అదే రకంగా మీరు వాడి చూడండి. తక్కన 8 నెలలు కూడా నేను మళ్ళీ తర్వాత వీడియోలలో మీకు చూపిస్తాను, వీడియోస్ పెడతాను మళ్ళీ. ఇప్పుడైతే నేను 4 మంత్స్ చూపిస్తున్నాను. చూడండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఎట్టి పరిస్థితుల్లోని. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.